Hi friends, welcome to our channel. ఈరోజు సొరకాయ పప్పు ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి మంచిగా వేగిపోయిన తర్వాత అందులో కరివేపాకు, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. సొరకాయను పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు వేసి మంచిగా కలిపేసుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసి పైన సాల్ట్ వేసి ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. సొరకాయలో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కలిపేసి మూత పెట్టేయంగానే అందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. సొరకాయ మొత్తం కూడా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలి. పప్పు వేసేసి ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని నెక్స్ట్ కారం యాడ్ చేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. కారం వేసుకొని ఈ విధంగా ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్నాను. కలిపేసుకొని సొరకాయలో వాటర్ ఉంటుంది కదా, అది సొరకాయ ఉడకడానికి సరిపోతుంది. కానీ పప్పు ఉడకడానికి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసేసి ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసింది కదా, ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసిన తర్వాత కొత్తిమీర వేసి కలిపేసుకోవాలి. సొరకాయ పప్పు రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.